ఎన్నో జర్నల్స్ సినిమాలు వస్తాయి ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్స్ బొమ్మరి భాస్కర్ గారు మనకి ఎన్నో సినిమాలు చూపించారు బట్ ఈ సినిమా వచ్చేసి టోటల్ జాక్ అనే టైటిల్ కి కొద్దిగా క్రాక్ అనే తో సిద్ధు జర్నల్ గట్ట బాడీ లాంగ్వేజ్ హ్యాక్ డు దగ్గర అనేది ప్రిస్టేషన్ లో కూడా ఒక మంచి బూస్టప్ అనేది తీసుకునే ఒక క్యారెక్టరేషన్ కూడా ప్రసాద్ గారి బ్యానర్ లో ఎస్ పవన్ కళ్యాణ్ గారి అత్తారింటికి దారేది సినిమా మరి ప్రజెంట్ చేసే ఒక మంచి సబ్జెక్ట్ తగ్గట్టుగా యూత్ కి బాగా కనెక్ట్ అయ్యే విధానంగా రా నేపథ్యంలో తీసుకున్న టూ అండ్ హాఫ్ అవర్స్ రన్ టైం తగ్గట్టుగా వైష్ణవి చైతన్య నేను కూడా సినిమా సినిమా అయితే సిటీ దగ్గర బాలేదా పెట్టండి సినిమా ఏం నచ్చలేదు ఏదో చేద్దాం అనుకో తాండేళ్ల టైప్ లో కానీ సక్సెస్ కాలేదు వైష్ణవి ఎలా వైష్ణవి కోసం వచ్చినా వచ్చిన ఐ లవ్ యూ వైష్ణవి మన స్టోరీ ఏంటి నా జాక ఇక వైష్ణవి వైష్ణవి కోసం చూడాల్సిన ఒకళ్ళు చూస్తే మాత్రం నీ సినిమా వాడిని కాబట్టి నెగిటివ్గా చెప్పడం కుదరదు సారీ ఏమనుకోదు పాటలు ఏమన్నా బాగుంది సినిమా దంగ పెట్టి అన్న ఏం నచ్చుతుంది ఏం నచ్చలే వైష్ణవి చేతన ఒకటే నచ్చింది అంతే కామెడీ అన్నా ఉందా కదా ఏం టిల్లు అంతా కూడా నక్కకు నాగలోక అది కూడా డీ కూడా సిద్ధ దానికి దీనికి నక్కకు నాగలోకానికి ఎంత తేడా ఉండదు అంత తేడా ఉంది నేను దాని మీద నాకు ఎలాంటి కోపం లేదు కానీ నేను కూడా సినిమా మనిషి కాబట్టి ఇంకా పెద్దగా నేటివ్ చెప్పడం కూడా కరెక్ట్ కాదు ఎందుకంటే వాళ్ళు కూడా పెట్టి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీస్తారు అందు గురించి రావాలి కదా మరి మన సినిమా చాలా బాగుందన్న అందరూ చూడవలసిన మూవీ అనమాట సో ఈ రా మిషన్ ఏదైతే ఉందో సో దేశం కోసం ఒక మన సిద్ధు జన్మల అయితే డీజే డీజే టిల్లు ఇలాంటి మూవీస్ ఒక ఎంటర్టైన్మెంట్ మూవీస్ చూసినాం కానీ ఈ సినిమా ఒక యాక్షన్ పరంగా ఉందనమాట చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది ఎక్కడ కూడా బోర్ అనిపించదు సో ఫ్యామిలీ అందరు కూడా వచ్చే విధంగా వచ్చి చూసే చూసే విధంగా ఉంటదన్నమాట ఇంకొక విషయం ఏంటంటే హీరోయిన్ రోల్ ఇంకొంచెం పెద్దవే ఎక్కువ ఉంటె బాగుండేమో అనిపించింది అనమాట సిద్ది జాగ్రత్త ఫుడ్ పెర్ఫార్మెన్స్ చాలా ఆక్టివ్ అంటారు అవునా ఆక్టివ్ అలా అనిపించిందంటే ఇందులో కొంచెం అగ్రెసివ్ క్యారెక్టర్ అన్నమాట ఆయన చూడగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అందరికి ఒక ఫన్ హెల్వేట్ అయ్యే హెల్వేట్ అయ్యే క్యారెక్టర్ లా చూస్తూ అన్నమాట ఆయన ఏ క్యారెక్టర్ చేసినా సరే అందులో నుంచి ఫండ్ రప్పించడం చాలా అంటే చాలా బాగుంది అండ్ ఫస్ట్ అంటే స్లో అంత కాదు ఇంట్రెస్ట్ మూవీ లో కొద్దిగా కథ స్టోరీ అనేది కొంచెం తీసుకుపోతారు సో మనకి సినిమా సినిమా అయితే ఇంట్రెస్టింగ్ బోర్ చాలా చాలా బాగుంది సిద్ధు గడ్డ గారు మాత్రం ఇరగ తీసాడు యాక్టింగ్ చాలా బాగుంది కథ బాగుంది ఆయన బొమ్మరల్ భాస్కర్ గారి డైరెక్షన్ బాగుంది సాంగ్స్ బాగున్నాయి అమ్మాయి హీరోయిన్ కూడా బాగా చేసింది మంచి కాన్సెప్ట్ ఇది జొన్నల్గడ్డ సిద్ధు జొన్నలగడ్డ సినిమాలో కామెడీ లేకపోవడం ఏంటి అద్భుతంగా ఉంది చాలా రొమాన్స్ గా ఉంది రొమాంటిక్ గా ఉంది హీరోయిన్ బ్రహ్మాండీ చాలా బాగుంది దాని గురించి ఇప్పుడే జాక్ మూవీ చూసాను సో బాగా అనిపించింది నాకైతే డీజే డిల్ ఇలాంటివి చూసిన తర్వాత ఎలా మెప్పిస్తాడని వెయిట్ చేశాం కదా మనం అందరం సో దీంతో మళ్ళీ బ్లాక్ బస్టర్ కొట్టేస్తాడు ముందు డీజే టిల్లు గుర్తొస్తాడు సిద్ధు అన్న అంటే ఇప్పటి నుంచి జాక్ అని గుర్తొస్తాడు ఎందుకంటే ఆ క్యారెక్టరైజేషన్ అలా రాసుకున్నారు సో బాగా అనిపించింది నాకు అండ్ డైరెక్టర్ గారు గురించి చెప్పుకోవాలంటే మనకు తెలుసు కదా ముందే ఎలాంటి మూవీస్ తీస్తాడు ఎలాంటివి అనేది సో ఆయన ఒక యూనిక్ స్టైల్ ఉంది ఆ స్టైల్లే దీంట్లో పెట్టారు సో బాగా అనిపించింది ఫ్యామిలీతో చూడొచ్చు అండ్ ఫ్రెండ్స్ తో చూడొచ్చు ఎవరితోనైనా చూడొచ్చు సో ప్రతి ఒక్కరు వాచ్ చేయడ ఇట్స్ ఎ బ్లాక్ బస్టర్ మూడు జాక్ సినిమా ఈ సినిమాని చాలా మంది అంటున్నారు బయట సినిమా బాగాలేదని వాళ్ళందరూ ఒక పెద్ద జాకు కాళ్ళు సినిమా ఎవరైతే బాగలేదు అన్నారో వాళ్ళందరూ పెద్ద జాకు కాళ్ళు లెక్క భయా జాక్ సినిమా ఉంద ఈ సినిమాతో మన సిద్ధు అన్న మన సిద్ధు టోన్ కూడా మేకేసాడు ఎంత పాప సినిమా రా రాలో పని చేస్తున్నాడు ఏజెన్సీలో పాప జేసీలో పట్ట టెర దొంగేస్తున్నాడు కాల్ చేస్తున్నాడో చంపేస్తున్నాడో మాది ఉంది వైష్ణవ్ వైష్ణవ్ రొమాన్స్ ఉంది ముద్దు కోసం ముద్దు కోసం హైదరాబాద్ మొత్తం తిరిగి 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 సచిపోతాడు అబద్ధాలు అదే బాగలేదు అన్నోళ్ళు ఈ జాక్ సినిమా ఎవడైతే బాగలేదు అన్నాడు పెద్ద జాక్ అక్కడ మాట్లాడేది తోడ అభిమానులు ఎట్లా సచిపోతున్నారు అభిమానం కోసం టీవీ సినిమా మళ్ళీ చూసినట్టే ఉంటది డీజు టీవీలో డీజా టీవీలో ఎంత ఎంటర్టైన్మెంట్ ఉందో ఈ సినిమాలో కూడా అంత ఎంటర్టైన్మెంట్ ఉంది ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలి ప్రతి ఒక్క విద్యార్థి ఈ సినిమా చూడాలి ప్రతి ఒక్క భారతీయుడు ఈ పర్ఫార్మెన్స్ అయితే చాలా వచ్చింది ప్రకాష్ రాజ్ గారు ఇరగదీసారు అండ్ వైష్ణవి చైతన్య పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది అండ్ మ్యూజిక్ గురించి చెప్పాలి మ్యూజిక్ అయితే చాలా చోట్ల అద్భుతంగా వచ్చింది అండ్ ఫైట్స్ కూడా చాలా బాగున్నాయి డీజేటిల్ తర్వాత సిద్ధోన్ లో కూడా చాలా గ్యాప్ తీసుకొని తీసిన సినిమా అన్న అండ్ కామెడీ తో పాటు యాక్షన్ కూడా చాలా బాగుంది ఒక రాయ ఏజెంట్ గా క్యారెటర్ లో ఇమిడిపోయాడు అసలు సిద్ధు జోన్ లో అయితే ఇది ఒక మంచి కంప్ మంచి కంప్యాక్ మూవీ అతనికి మళ్ళీ అండ్ భాస్కర్ గారు కూడా మంచి హిట్ సినిమా ఇది అండ్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందరూ చూడాల్సిన సినిమా ఫ్యామిలీతో కలిసి చూడాల్సిన సినిమా అన్న ఇది తప్పక చూడండి థియేటర్లో జాక్ కొంచెం క్రాక్ ఫుల్ మెంటల్ మార్క్స్ హైలైట్స్ అయితే మొత్తం యాక్షన్ ఉందన్న యాక్షన్ చాలా బాగుంది కామెడీ కూడా చాలా వర్కౌట్ అయింది అండ్ మనకు థ్రిల్లింగ్ అనిపిస్తుంది సినిమా చూసినప్పుడు కూడా అంటే ఒక స్పై సినిమా కదా చాలా అయితే చాలా బాగా తీశారు సినిమా కూడా అండ్ మాకు ఎక్కడ బోర్ పట్టుతుంది సినిమా మొత్తం మీద ఎక్కడ లాగో అనిపించదు మీకు ఫుల్ కామెడీ ఉంటుంది అండ్ యాక్షన్ కూడా చాలా బాగుంటుంది అండ్ సాంగ్స్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా సూపర్ ఉంది సినిమాలో అయితే డైరెక్షన్ భాస్కర్ గారు చాలా డిఫరెంట్ తీసారు తీశారన్న అంటే ఆయన ఇప్పటి వరకు మనం లవ్ స్టోరీస్ ఎక్స్పెక్ట్ చేసాం ఆయన దగ్గర నుంచి కానీ ఇలాంటి మెంటల్ మాస్ సినిమాని మనం ఎక్స్పెక్ట్ చేయలేదు సో చాలా రోజుల తర్వాత ఆయన ఒక మంచి కాంబ్యాక్ మూవీ అని చెప్పొచ్చు అండ్ సినిమా చాలా చాలా బాగుంది ఫ్యామిలీతో కలిసి అందరూ చూడాల్సిన సినిమా అన్న సినిమాటర్మంటే మొత్తం ఉందన్న కామెడీ ఉంది మీకు యాక్షన్ ఉంది అండ్ అక్కడక్కడ సెంటిమెంట్ కూడా ఉందన్న అండ్ మదర్ సెంటిమెంట్ కూడా చాలా బాగా ప్లే చేసింది సినిమాలో ఒక స్పై ఒక మదర్ సెంటిమెంట్ తో యాక్షన్ ఓరియెంటెడ్ సినిమా అన్న ఇది సో అందరు చూడాల్సిన సినిమా తప్పక చూడండి థియేటర్లో అసలు మిస్ అవ్వకండి జాక్ కొంచెం క్రాక్ కాదు ఫుల్ మెంటల్ మాస్ సినిమా